ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం big size top quality milk teeth Ongole cattles అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి పెద్ద సైజు పాల పళ్ళ ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే కనిపిస్తున్నాయి. మీవేనా? ఏంటున్న కార్ రేటు?
1,05,000.
1,05,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మన లైట్ సాగింటాయా? సాగినాయా?
సాగవే.
సాగినాయా? గుంటకులు ఎట్ల బండి లైట్ పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది ఏనుగు బాల.
ఏనుగుబాల. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనే. ఫ్రెండ్స్, మరి చూస్తున్న రైతులట. మరి సేద్యం పనులకు లైట్గా మంచిగా సాగినాయని చెప్తున్నాడు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మరి.
ఇట్లా రాఫ.
ఫ్రెండ్స్, మరి చూసారు ఈ విధంగా. మరి ఎంత అంటే 1,05,000 కదా?
1,05,000.
మరి లక్ష లోపల ఏమైనా రావచ్చా? లక్ష మినిమం?
95 అట్ట వస్తే చల్లని.
95 వస్తే కూడా ఇడుస్తారు. మరి ఈ వారం ఇది ఒకటేనా, ఇంకేమైనా వేసుకొచ్చినారా? ఇది ఒకటే. మీ పేరున?
నా పేరు బాలు.
బాలు. మరి ఇంటి దగ్గరకు వస్తే ఈ కోడల సేద్యం చూపిస్తారా? పనులు గెల్ల చూపిస్తారా?
చూపిస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
76 75.
76 75.
82 82.
82 82.
95.
95. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
బాలు.
బాలు అంటే కదా, రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు వెనక పక్కన చూస్తున్నారు మరి ఇప్పుడు మీరు. మరి పాల కోడలు. ఫ్రెండ్స్, మరి వీరైతే ప్రస్తుతానికి కోదాడ, పెబ్బేరు సంతలు పోయి తెస్తుంటారట. మనకైతే రైతు తెలియచేయడం అయితే జరిగింది. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.